ప్రతి last Sunday Mann Ki Baat programme చేస్తున్నాం. మన్ కీ బాత్ రోజు మీరు 9 ఓ క్లాక్ స్టార్ట్ చేయండి. హాఫ్ అన్ అవర్లో ఈజీగా 1-2 కిలోమీటర్ తిరగొచ్చు. మొత్తం భారతదేశం నినాదాలు పెట్టుకొని భారత్ మాతా జై, వందే మాతరం అంటే మన పాత జమానాలో ఫ్రీడమ్ కన్నా ముందు ఎట్లా తిరిగేటోళ్ళు పెద్ద మనుషులు, ఆ విధంగా తిరగండి, మీకు మస్తు రెస్పాన్స్ ఉంటుంది. మనం మన్ కీ బాత్ ఎక్కడో చోట చూస్తున్నాం, ఆ చూసే చూడండి. ఒక ఫస్ట్ 2 మంత్స్ మీకు కావాల్సిన వ్యవస్థ అంతా పార్టీ చేస్తుంది. మీకు జెండాలు, బ్రేక్ఫాస్ట్ కావాలంటే బ్రేక్ఫాస్ట్, ఓ చిన్న స్క్రీన్ కావాలంటే చిన్న స్క్రీన్, సౌండ్ సిస్టమ్ కావాలంటే కూడా మీకు పార్టీ తరఫున మేము అరేంజ్ చేసిస్తాం 9 డివిజన్లలో. ఎందుకంటే ఇది మనకి ఒకటి దేశం కోసం మనం ఏమైనా కాంట్రిబ్యూట్ చేసినట్టయితే మన రాబోయే తరాలకు దేశభక్తి భావన కల్పిస్తాం మనం దీంతో. చిన్న చిన్న పిల్లలకి ఏముంటుంది, మనం ఏం నేర్పిస్తే అదే నేర్చుకుంటాం. ఇంకోటి జెండాల లొకేషన్ పెరుగుతుంది. 15 ఆగస్టు, 26 జనవరి గారే వీళ్ళు దేశం కోసం రోజు నెల నెల జెండా పట్టుకొని తిరుగుతారు. ఇసొంటోళ్ళని పిలుచుకుంటే లాభం అనిపించుకుంటారు. నార్మల్ గా బస్తీలలో ఒకసారి చీఫ్ గెస్ట్ రాకపోతే అక్కడ ఉన్న అందరికన్నా ఏజ్డ్ మనిషిని తీసుకొచ్చి జెండా గురించి చూపిస్తారు. ఎందుకంటే వీళ్ళు స్వాతంత్ర పోరాటం చూసి ఉంటారు కాబట్టి ఒక ఉద్దేశంతో. సో అటువంటి ఈ రెండు ప్రోగ్రామ్ చేపట్టండి, మీకు తప్పకుండా అన్ని విధాలుగా సహాయం అందిస్తాం. ఏదేమైనా కానీ ఆ ప్రోగ్రామ్ చేస్తే మటుకు మన కాన్స్టిట్యుయెన్సీ ఇంకా బలోపేతం అవుతుంది. మరీ ముఖ్యంగా మనకి కూడా సాటిస్ఫాక్షన్, దేశం కోసం ఎంతో అంత రాబోయే తరాల కోసం మనం ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది, మంచి మార్గం చూపించినట్టు అవుతుంది. రెండోది ఏంటంటే మనకి పార్టీ కూడా స్ట్రెంత్ పెరుగుతుంది. అట్లనే భక్తి మార్గంలో ఏమైనా ప్రోగ్రామ్ ఉంటే ఒకటి ఒకటి చేయమన్నాం.